ఇరాగాంధీ స్టేడియంలో ఇంత పెద్ద స్టేజ్ని వేసి ఇంత పెద్ద ర్యాంప్ కన్స్ట్రక్ట్ చేసి ఇంత భారీ ఎత్తున ఆర్గనైజ్ చేసినటువంటి శ్రేయస్ మీడియా వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాము ఇక నెక్స్ట్ స్పీచ్ మనం వినే ముందు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ డెడికేటెడ్ ఫర్ ద సొసైటీ డెడికేటెడ్ ఫర్ ద బెటర్ ప్లానెట్ ఒక బ్యూటిఫుల్ డాక్యుమెంటరీ స్వయంగా మన నారా భువనేశ్వరి గారు ఉండేటువంటి ఆ డాక్యుమెంటరీని ఒక్కసారి మనం చూద్దామా లెట్స్ హ్యావ్ ద డాక్యుమెంటరీ ప్లీజ్ ప్రతి మనిషి జీవితంలోనూ బాల్యం ఎంతో విలువైంది దేశ ప్రగతికి కీలకమైంది అదిగో ఆ కనిపించే పిల్లలందరూ ఒకప్పుడు అమ్మా నాన్నల ప్రేమకు నోచుకోని అనాథులు నిరుపేద కుటుంబాలకు సంకెళ్ళుగా మారిన అభాగ్యులు దగాపడిన తల్లులకు చేదు జ్ఞాపకాలు ఏ చినుకు ముత్యమవుతుందో ఎవరికి తెలుసు ఏ విత్తు మహావృక్షమవుతోందో ఎవరు ఊహించగలరు వీరిలో ఎవరు భావి భారతాన్ని సరికొత్తగా నిర్మిస్తారో ఎవరు చెప్పగలరు చిమ్మ చీకటి కమ్ముకున్నప్పుడు వెలిగే సూర్యబింబం నీళ్లు లేని ఎడారిలో మంచు బిందువే బిందు శ్రీమతి నారా భువనేశ్వరి గారు ఈ చిన్నారుల్లో నింపుతున్న వెలుగుని మినుగురుతో పోల్చలేం మంచు బిందువుతో లెక్క కట్టలేం తండ్రి నందమూరి తారక రామారావు గారి స్మారక ట్రస్ట్ ద్వారా వీరందరినీ అమ్మలా అక్కున చేర్చుకున్నారు పేదరికంలో మగ్గుతో ఉన్న బాల్యానికి భవిష్యత్తును వరంగా ఇచ్చారు భువనేశ్వరి గారు అందకపోతే ఎలా మూడు పారిపోతుందో పిల్లలకు నాణ్యమైన విద్య అందకపోతే వాళ్ళ భవిష్యత్తు కూడా అలాగే మూడు బారిపోతుంది అలా కాకూడదనే ఆలోచన నుంచే పుట్టింది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఓ నది పుట్టుక అతి సామాన్యంగా మొదలవుతుంది అసలు అది నది అని ఎవరికి అనిపించదు పోను పోను పరివ్యాప్తి జరిగి తన దారిలోని రాళ్లు ముళ్ళు దాటుకుని అఖండ వాహినిగా మారి కోట్ల గొంతులకు ప్రాణాధారంగా నిలుస్తుంది వేల ఎకరాలను సస్య శ్యామలం చేస్తుంది లక్షల కుటుంబాలకు జీవనాధారమవుతుంది అలాంటి మహోన్నత నదీ ప్రవాహమే అందించిన స్నేహం ఎన్టీఆర్ నిస్వార్థమైన సేవ ఆయన చేసి ప్రతి పనులలో ఉండేది ప్రతి వాడిని ఏం చేసావు ఏంటి అని అడిగి తెలుసుకుని పేదవాళ్ళకి ఏదో సేవ చేయాలి పేదవాళ్ళతో పాటు తిరిగేవారు పేదవాళ్ళతో పాటు ఉండేవారు ఎన్టీఆర్ అందరికి గొప్ప వ్యక్తి కారణ జన్మల ఆశయాలు ఒక చోట వాటిని ఎవరో ఒకరు సరికొత్త నాయకత్వంతో ముందుకు నడిపిస్తారు పవిత్రమైన మనస్సుతో తీసుకునే భక్తి భావంతో స్వీకరించే భోజనం ప్రసాదమవుతుంది నిస్వార్థంతో చేసే సేవ యజ్ఞమవుతుంది పేదవాడి అభ్యున్నతి కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదలుపెట్టిన మహాయజ్ఞమే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అందరికీ నమస్కారాలు మానవ సేవ మాధవ సేవ అనే ఎన్టీ రామారావు గారు స్ఫూర్తి తీసుకుని పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఏర్పాటు చేయడం జరిగింది ఈ ట్రస్ట్ ని నారా భువనేశ్వరి గారు ముందుకు తీసుకెళ్తున్నారు తండ్రి ఎన్టీఆర్ ఆశయాలకు ప్రతిరూపంగా నెలకొల్పిన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కు శ్రీమతి నారా భువనేశ్వరి గారు మేనేజింగ్ ట్రస్ట్ బాధ్యతలు చేపట్టి మూల స్తంభమై నిలిచారు చిరునవ్వుతో పలకరించడం సాటి మనిషిని ఆదరించడం సవాళ్లను ఎదుర్కోవడం తండ్రి ఎన్టీఆర్ పెంచిన రక్తం ప్రతిభను ప్రోత్సహించడం పెద్దలను గౌరవించడం పెద్ద మనసుతో వ్యవహరించడం అన్న ఎన్టీఆర్ పెంచిన తీరు నిరాడంబరంగా జీవించడం ఆమె సహజ జీవన శైలి తండ్రి తారక రాముడి నుంచి పునికిపుచ్చుకున్న సేవాభావం నాయకత్వ లక్షణాలే ఆలంబనగా ప్రజా సేవకు అంకితమయ్యారామే ఆత్మవిశ్వాసంతో అలు పెరగని దీక్షా దక్షతలతో ట్రస్ట్ సేవలను ప్రగతి పదం వైపు నడిపిస్తున్నారు నారా భువనేశ్వరి గారు దీనికి మేనేజింగ్ ట్రస్టీగా వారిని ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అక్కడ పనిచేసే సిబ్బంది అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు విద్య వైద్యం రక్షిత మంచినీరు రక్తదానం స్వయం సమృద్ధి మహిళా సాధికారత ప్రకృతి విపత్తుల సహాయ నిర్వహణ ప్రధాన భూమికలుగా బహుముఖ సేవలందిస్తోంది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కాలుష్యానికి దూరంగా ప్రశాంత వాతావరణంలో విద్యను పంచుతున్న ఈ ప్రదేశం ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్ ఇది ఎన్టీఆర్ ఆశయాలకు శ్రీమతి భువనేశ్వరి ఆకాంక్షలకు నిలయమైన విద్యాలయం తల్లి లేని పిల్లలు తండ్రి దూరమైన చిన్నారులు కన్నవాళ్ల ప్రేమకు నోచుకోని అభాగ్యులు పేదరికమనే అంధాకారంలో జీవితాలను అభాగ్యులు ఈ చిన్నారులకు సంబంధించి ఇదంతా గతం ఇలాంటి వందల మంది పిల్లలకు అమ్మయ్యారు శ్రీమతి నారా భువనేశ్వరి గారు మీరందరూ బాగా చదువుకుని జీవితంలో పైకి వెళ్ళాలి మీరు ఐఏఎస్ ఇంజనీర్స్ డాక్టర్స్ మీ విజన్ చాలా పెద్దదిగా ఉండాలి దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే రూపుదిద్దుకుంటుంది సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని నమ్మిన తండ్రి ఆశయ సాధనలో పనిచేస్తూ ఈ విద్యాలయాలకు సజీవ రూపమిచ్చారు శ్రీమతి భువనేశ్వరి గారు ఈ బాలలిప్పుడు అనాథలు కాదు అభాగ్యులు అంతకన్నా కాదు నాణ్యమైన విద్యను అభ్యసిస్తూ వారి బంగారు భవిష్యత్తును నిర్మించుకుంటున్నారు మా స్కూల్ పేరు ఎన్టీఆర్ హై స్కూల్ ఫ్యాకల్టీ ఎలా ఉంది అని అడిగేది జాగ్రత్తలు చెప్పేది ఎలా ఉండాలో అన్ని మాకు సొంత తల్లిలా చూసుకునేది ఈ స్కూల్ కు వచ్చిన తర్వాత ఎంతో స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్నారు పైలట్ కావాలనేసి నా కోరిక నేను భువనేశ్వరి మేడం కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను లోకేష్ నాకు సీట్ ఇచ్చారు ఇక్కడికి వచ్చాక నేను చాలా నేర్చుకున్నాను భువనేశ్వరి మేడం ఆమె చూడడానికి వచ్చినప్పుడు స్వీట్స్ అన్ని తెచ్చేవాళ్ళు నాకు ఇక్కడికి వచ్చాక మా నాన్న లేని లోటు తీరింది నేను టీచర్ అవ్వాలనుకుంటున్నాను నేను టీచర్ అయినప్పుడు మేడంకి కలిసి థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను కష్టాలలో మేడం నన్ను ఎంతో బాగా అడుగుతున్నారు నన్ను నా ఫ్యామిలీని అందుకు నేను మేడంకి ఎప్పుడు రుణపడి ఉంటానని చేస్తున్నాను ఈ పిల్లలందరి భవిష్యత్ తన ప్రధాన బాధ్యతగా నిరంతరం తపిస్తూనే ఉంటారు శ్రీమతి భువనేశ్వరి గారు స్కూల్ విద్యార్థులతో వీలైనంత ఎక్కువ సమయం గడిపేందుకు ప్రాధాన్యతనిస్తారు ఇస్తారు విష్ యు వన్స్ ఆల్ ద బెస్ట్ ఫైర్ ఎగ్జామ్స్ మెరుగైన సమాజం కోసం మా రాజీ లేని ప్రయత్నం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సమాజంలో వెనుకబాటుతనం పోవాలంటే స్త్రీ అన్ని రంగాల్లో మరింత ముందుకెళ్లే అవకాశాలను కల్పించాలి మహిళలు మగవారితో సమానంగా రాణించాలన్న సదుద్దేశమే ఎన్టీఆర్ మహిళా జూనియర్ మరియు డిగ్రీ కళాశాలల స్థాపన వీటి ద్వారా ఎంతో మంది విద్యార్థిని క్లాట్ ఐపీఎం నడిపిస్తోంది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎన్టీఆర్ గెస్ట్ పేరుతో ప్రతి ఏటా ప్రతిభ ప్రోత్సాహకాలను అందిస్తోంది నాణ్యమైన విద్యతో పాటు ఉపాధి అవకాశాలను కల్పిస్తోంది ఎన్టీఆర్ గారి చిన్న ప్రయత్నమే రేపటి మెరుగైన ప్రపంచం గృహాభ్యుదయమే గ్రామాభ్యుదయం గ్రామాభ్యుదయమే దేశాభ్యుదయం ఇది తెలుగువారి వారి ఆత్మ ఎన్టీఆర్ కళ సరైన ఉపాధి అవకాశాలు లేక సతమతమవుతోన్న గ్రామీణ పట్టణ యువతకు దారి చూపించాలి వారిని ఆర్థిక స్వావలంబన దిశగా నడిపించాలి అయితే మారుతున్న సామాజిక అవసరాల దృష్ట్యా ఉద్యోగ వృత్తి నైపుణ్యాలు వారికి తప్పనిసరి ఈ బృహత్తర బాధ్యతను తలకెత్తుకుంది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ లక్షలాది నిరుపేదలకు దారి చూపించే నేస్తం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ స్టేట్ ఆఫ్ ఆర్ట్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని బ్యాంకులు మరియు ఇతర ఆర్థిక సంస్థల సహకారంతో ఏర్పాటు చేసి మహిళల ఆర్థిక స్వావలంబనకు దారి చూపించింది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా వారి శక్తియుక్తులకు ఊతమిచ్చే బాధ్యతను తీసుకున్నారు భువనేశ్వరి గారు చిరు వ్యాపారాలు చేసుకునే ఎంతో మంది మహిళలకు ఉచితంగా తోపుడు బళ్లను మిషన్లను ఏర్పాటు చేయడంతో పాటు తగిన ఆర్థిక తోడ్పాటు అందించి అండగా నిలుస్తున్నారు మానవసేవే సేవే మా మతం ప్రతి అడుగు ప్రజాహితం ప్రాణాలు నిలిపే నీరే అనారోగ్య హేతు అవుతుంటే ఆ ప్రజలకది శాపమే ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాలను గుర్తించి ఎన్టీఆర్ సుజల పేరుతో అత్యాధునిక టెక్నాలజీతో రక్షిత మంచి నీటి ప్లాంట్లను ఏర్పాటు చేసి ఎన్నో గ్రామాల ప్రజల దాహార్తిని తీర్చింది తారక రాముడి స్మారక సంస్థ దివిసీమ ఉప్పెన రాసిన చీకటి అధ్యాయం గురించి అప్పటి వాళ్లను ఎవరిని కదిపినా కన్నీరు మున్నీరవుతారు కకా వికలమైన ఆ ప్రాంతాన్ని పునర్నిర్మించడానికి ఎన్టీఆర్ జోలె పట్టారు విరాళాలు సేకరించారు తోటి నటులను ఉద్యమంలా నడిపించారు ప్రజా నాయకుడిగా కష్టకాలంలో స్పందించి సాయమందించిన ఎన్టీఆర్ సేవా నిరతి నేటికి ట్రస్టు రూపంలో కొనసాగుతోంది దేశంలో ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ విపత్తు సంభవించినా అదే స్ఫూర్తిని కొనసాగిస్తోంది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇరవై సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఆర్థిక సహాయం చేసి విపత్తుల్లో వరదలకు అతలాకుతలమైన కర్నూలు మహబూబ్ నగర్ జిల్లాలకు సహాయక వైద్య బృందాలను పంపించడంతో పాటు మందుల్ని పంపిణీ చేసింది విపత్తు కారణంగా ఉత్తరాఖండ్ లో చిక్కున్న ఎంతో మంది తెలుగు వారిని ప్రత్యేక విమానం ద్వారా హైదరాబాద్ కు తీసుకొచ్చింది భారీ వర్షాలకు హైదరాబాద్ లోని లోతట్టు ప్రాంతాలు జలమయమైనప్పుడు బాధితులకు రక్షిత మంచి నీరు నిత్యావసరాలు అందించి అండగా నిలిచింది ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రపంచాన్ని కుదిపేసిన కోవిడ్ నైన్టీన్ విపత్తు సమయంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి ఎంతో మంది ప్రాణాలు నిలిపింది ఫర్ అనే ద్వారా నిపుణులైన వైద్యులను అందుబాటులో ఉంచి వందల ప్రాణాలను కాపాడింది ఎన్టీఆర్ ట్రస్ట్ కోవిడ్ మహమ్మారి చేస్తున్నప్పుడు చనిపోయిన మృతదేహాలను సైతం అనాథ శవాలుగా వదిలిన దయనీయ పరిస్థితులు కోకొల్లలు అలాంటి భయానక వాతావరణంలో తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా అనాథ శవాలకు అంతిమ సంస్కారాలు జరిపించి తమ పెద్ద మనసు చాటుకుంది అన్నగారి ట్రస్ట్ ఆరోగ్యవంతమైన సమాజం కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు శ్రీకారం చుట్టింది ఎన్టీఆర్ ట్రస్ట్ ఎన్టీఆర్ సంజీవని పేరుతో గ్రామ గ్రామానికి ఆరోగ్య రథాలు పంపించడమే కాకుండా ప్రతి ఇంటి తలుపు తట్టి ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తోంది అనారోగ్య సమస్యలు గుర్తించి వారికి తక్షణ వైద్య సాయం అందించడంతో పాటు మందులను అందిస్తోంది అన్నగారి ట్రస్ట్ ఉచిత హెల్త్ క్లినిక్స్ ఏర్పాటు చేయడంతో పాటు మరెన్నో మొబైల్ మెడికల్ క్యాంపులు ఐ క్యాంపులు నిర్వహించి ఎంతో మంది నిరుపేదలకు ఉచిత కంటి ఆపరేషన్లను చేయించింది అన్ని దానాలలో రక్తదానం మిన్న నాలుగు బ్లడ్ బ్యాంకులను ఏర్పాటు చేసి ఎంతో మందిని ప్రాణాపాయం నుంచి కాపాడింది ఎన్టీఆర్ ట్రస్ట్ పసివాళ్లకు శాపంగా కన్నవాళ్లకు కడుపు కోతగా మారిన తలసేమియా వ్యాధిపై ఎన్టీఆర్ ట్రస్ట్ అవిశ్రాంత పోరాటం చేస్తూనే ఉంది వ్యాధి బారిన పడిన బాలలకు అత్యవసరమైన రక్తాన్ని సకాలంలో అందించి ఎంతో మంది చిన్నారులకు శ్రీరామ నిలిచింది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ప్రతి ఏటా స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి రక్తదాన శిబిరాలు నిర్వహిస్తోంది మారుతున్న జీవన శైలిని దృష్టిలో ఉంచుకుని ప్రివెంటివ్ హెల్త్ కేర్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసింది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ న్యూట్రీ ఫుల్ పేరుతో సరికొత్త డైట్ ప్లాన్స్ ను ఉచితంగా అందిస్తోంది ఇప్పటి వరకు కొన్ని లక్షలాది మంది ఈ సేవా ఈ సేవలు మరింత విస్తృతం కావాలి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలో శ్రీమతి భువనేశ్వరి గారి నాయకత్వంలో మెరుగైన సమాజం కోసం ఆ మహాయజ్ఞం కొనసాగుతోంది మనందరం కలిసి సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి రండి కథలు రండి మాతో చేతులు కలపండి ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం కృషి చేద్దాం సాహో ఎన్టీఆర్ తెలుగు నేల చెప్తుంది జోహార్ నిస్వార్థ సేవే మన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అంతిమ లక్ష్యం అందరూ కదలి రండి మనం నవ సమాజాన్ని నిర్మిద్దాం ప్రియమైన దాతలకు శ్రేయోభిలాషులకు నా సహృదయపూర్వక నమస్కారాలు మీరు చూపించిన అభిమానానికి ఉదారతకి మీ సపోర్ట్ కి ధన్యవాదాలు ఇట్లు మీ నారా భువనేశ్వరి మేనేజింగ్ ట్రస్టీ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అద్భుతమైనటువంటి ఒక జర్నీ ఆఫ్ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ని మనకి ఒక డాక్యుమెంటరీ రూపంలో చూపించిన